నమస్తే, welcome to S V six news సమగ్ర సమాచార వారధి. ప్రస్తుతం మనం సరూర్ నగర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఉన్నాము. కాలేజ్లో విద్యార్థుల కోసం విజయోత్సవ సభ ఏర్పాటు చేశారు. ఇటీవల వచ్చిన ఫలితాల్లో అత్యద్భుతమైన ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు సన్మాన సభ ఏర్పాటు చేశారు. ఇంత మంచి రిజల్ట్ రాబట్టడానికి కాలేజ్ స్టాఫ్, విద్యార్థులు ఏ రకంగా కష్టపడ్డారో వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులు, ఈరోజు ఈ విజయోత్సవ సభను చూస్తుంటే నిజంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మా స్టాఫ్ మాట్లాడటం ఓకే, మేమందరం కలిసి మాట్లాడుకుంటాము, రోజు ఒకరినొకరు అనుకుంటాము, పడుతూ ఉంటాం, పోతూ ఉంటాం. కానీ పిల్లల నుంచి వచ్చినటువంటి tremendous response, really feeling very happy, very enlightened. Madiha అవుతే ఏంటి, దార్తి అవుతే ఏంటి, పిల్లల్ని ప్రతి ఒక్కరిని, శిరీష ప్రతి ఒక్కరిని కూడా గుర్తుపెట్టుకుంటున్నాం మేము. అంటే దాని అర్థము మీ వెనక మేము, మా వెనక మీరు. ఒక గంట ఒక పది నిమిషాలు లేట్ అయితే వెంటనే మేడం మాకు క్లాసు ఖాళీగా ఉన్నాము ఇమ్మీడియట్గా వచ్చి చెప్పేటువంటి ఫ్రీడమ్ నేను పిల్లలకి ఇచ్చాను. అదేవిధంగా మా స్టాఫ్కి కూడా అన్లిమిటెడ్ ఫ్రీడమ్, మీరు పాఠాలు మాత్రం చెప్పండి, మిగతా ఏ ప్రాబ్లం ఉన్నా నేను చూసుకుంటాను. అదేవిధంగా మేము ముందుకు పోయాం యాజ్ ఏ టీమ్గా. ఇక్కడ ఏదో ప్రిన్సిపలు స్టాఫ్ అనేటువంటిది కాకుండా ఒక టీం టీం వాతావరణంలో, ఈ టీంకి కొంచెం పెద్ద ఏదైనా ఆర్థిక అవసరాలు ఉన్నాయి, మెడికల్ ఎమర్జెన్సీస్ ఉన్నాయి, లీవులు ఉన్నాయి, వీటన్నింటికి కొన్నిసార్లు ఇబ్బంది కూడా పెట్టి ఉంటాను కొద్దిమందిని. బట్ ఈవెన్ దో ఎప్పుడైతే నాకు జెన్యూన్ అనిపించినప్పుడు డెఫినెట్గా నేను అన్ని రకాలైనటువంటి సహాయ సహకారాలు మా స్టాఫ్కి నేను ఇచ్చానని అనుకుంటున్నాను. అదేవిధంగా ఇక పిల్లల దగ్గరికి వస్తే వాళ్ళకు అనునిత్యము వాళ్ళకి ఏ క్లాసు తేడా ఉంది, ఎక్కడ తప్పు అవుతుంది, ఎక్కడ మనం మనం పుష్ చేసుకోవాలి, మనల్ని మనము ఏ విధంగా మనం ముందుకు పోవాలనేటువంటిది అనునిత్యము మన టీమ్ తోటి, పర్టికులర్లీ చంద్రయ్య సార్ అయితేంది, దుర్గా ప్రసాద్, నవీన్, ఇలా అందరూ పేరు పేరున ప్రతి ఒక్కరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. మా తెలుగు సార్ కూడా మొత్తం కాలేజీ మొత్తం ఆయన మీదే, మా ఇంగ్లీషు మా నవీన్ మీద కూడా మొత్తం కాలేజ్ అంతా కూడా అదే చెప్తాను, కాలేజ్ మొత్తం మీదే, ఇంకా నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే నేను ఎంబడి ఉంటా, మీకు ఒక క్లాస్ తక్ ఇబ్బంది అనిపించింది నేను పోయి నిలబడతాను, నేను చెప్తాను, I'm able, I'm fit, నేను బాటనీ చెప్పగలుగుతాను, జువాలజీ కూడా చెప్పాను, అదేవిధంగా జువాలజీ కోసం శ్రీధర్ సార్ని కూడా పిలిపించాము. ఇదంతా కూడా ఒక ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ ఉంది కాబట్టి చేయగలిగాను. నిజంగా I'm very lucky to have such type of lecturers with me. ప్రతి ఒక్కరు కూడా మనం అనుకుంటే వెనక్కిపోయే వాళ్ళు ఎవ్వరూ లేరు. ఇది చేద్దాము చేద్దాము ఇవాళ అన్నారు, ఇవాళ మండేనా, లేదు ఇవాళే ఇవాళే అందరూ వచ్చేసారు. నేను రారేమో కొద్దిమంది, ఎందుకంటే క్యాంపులలో ఉన్నారు పాపం, వాళ్ళ అది కాదు, వాళ్ళు వివిధ పనులలో ఉన్నప్పటికీ కూడా ప్రిన్సిపల్ మేడం చెప్పింది కాబట్టి ఇవాళ రావాల్సిందే, అందరూ వచ్చారు ఈ ప్రోగ్రామ్కి. సో ఈ కళాశాల యొక్క అభివృద్ధి కొరకై పాటుపడుతున్నటువంటి మా బృందానికి, అధ్యాపక అధ్యాపక బృందానికి నేను మరొకసారి కృతజ్ఞతలు ప్రత్యేకంగా చెప్తున్నాను. అదేవిధంగా మా పాత్రికేయ మిత్రులు గుర్తు చేసుకోవడం మర్చిపోయాను. ఇక్కడికి వచ్చిన తర్వాత నిజంగా చేవెళ్ళ రూరల్ ఏరియా నుంచి వచ్చాను నేను. అక్కడ ప్రెస్ చాలా అమికబుల్గా ఉండేవాళ్ళు, వాళ్ళే కాలేజీకి వచ్చేవాళ్ళు, పోయేవాళ్ళు. సో ఇక్కడ ఎలా ఉంటుందో అనుకున్నాను, కానీ నిన్న ఒక్క మెసేజ్ తోటి అందరూ కూడా yes madam, sure madam, okay madam. Really I didn't expect that one. వెంటనే నాకు ఆనందం అనిపించి, లేదు మీరు అందరూ లంచ్కి వచ్చేసేయండి. అగైన్ మళ్ళీ ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేశాను గంట తర్వాత, లేదు అందరూ లంచ్కి వచ్చేసేయండి అని చెప్పేసి. ఆ విధమైనటువంటి ర్యాపో అనేటువంటిది నాకు ఇక్కడ దొరకడం నేను నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. మల్లికార్జున అన్న, అదేవిధంగా మా సీన సీనన్న, నర్సింగ్ నర్సింగ్ అన్న, ఈ విధంగా ఆ అబ్బాయి కూడా కొత్త అబ్బాయి, నేను ఇంతవరకు చూడలేదు. ఎస్వి సిక్స్ ఛానల్ నుంచి రావడం జరిగింది. చాలా చాలా thank you, ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఇదే విధంగా మా కాలేజీ పట్ల మీరు సహృదయంతో మంచి మంచి ఆర్టికల్స్ రాయాలి. మా పిల్లల కృషిని మీరు గుర్తిస్తే చాలు. సమాజంలో ఒక రకమైనటువంటి భావజాలం ఉంది, గవర్నమెంట్ కాలేజీలో ఎవడు ఏమి లేనోడు పనికిరానోడు చదువుతాడు అని. కానే కాదు, చాలా చక్కటి స్టాఫ్ ఉంటారు, మంచి పిల్లలు వస్తే మేము మిరాకిల్స్ చేయగలుగుతాం. యశస్విని చూస్తే గుర్తొచ్చింది, ఆగస్ట్లో వచ్చింది అమ్మాయి, అమ్మాయి వచ్చినట్టు నాకు తెలుసు ఈ అమ్మాయి ఏదో చేస్తుంది, మంచి చక్కటి అమ్మాయి. ఇమ్మీడియట్గా అడ్మిషన్ ఇచ్చేసాను. ఆ తర్వాత చూస్తూ ఉన్నాను, ప్రోగ్రెస్ చూస్తున్నాను, చక్కగా చదివేది అమ్మాయి. నాలుగు వందల నలభైకి నాలుగు వందల ఇరవై ఏడు, కేవలం పదమూడు మార్కులు పోయినాయి. నెక్స్ట్ టైం మాత్రం బెటా నువ్వు ఎంసెట్ ఓరియంటేషన్లో, నీట్ ఓరియంటేషన్లోనే ఉండాలి, చక్కగా డాక్టర్ కాగలుగుతావు, లేదా ఇంతకుముందు చంద్రయ్య సార్ అన్నట్టు కలెక్టర్, ఈ రెండింటిలో ఏదో ఒక ఆప్షన్ నీకు ఇస్తున్నాను. అదేవిధంగా మా Nazia Khatoon M P C first year అమ్మాయి, four sixty M P C four sixty seven out of four seventy, four sixty one four sixty one, కేవలం తొమ్మిది మార్కులు మాత్రమే తక్కువ ఉన్నాయి. చాలా చక్కటి అమ్మాయి, పోయినసారి టెన్త్ క్లాస్లో కలెక్టర్ నుంచి అమ్మాయి సన్మానం తీసుకుంది. అదేవిధంగా ఈసారి టాపర్ కావాలి బెట్ట, మనం కమిషనర్ దగ్గర నుండి తీసుకుందాము. తొమ్మిది మార్కులు మాత్రమే తక్కువ ఉన్నాయి అమ్మాయికి. సో ఆ అమ్మాయిని కూడా నెక్స్ట్ ఇయర్ టాపర్గా నేను ఇప్పుడే ఊహించుకుంటున్నాను. You you have to achieve it beta. A problem ఉన్నా ఇమ్మీడియట్గా మన లెక్చరర్స్కి చెప్పు, నాకు చెప్పు, ఎక్కడ ఏ ల్యాగ్ అవుతుంది అనేటువంటిది. ఇక పోతే మదిహ అగ్రికల్చర్ చేస్తూ ఉంటుంది. తర్వాత అమ్మాయి biotechnology, Sirisha biotechnology P G already వచ్చేసింది కోటి విమెన్స్ కాలేజ్లో. కంగ్రాచులేషన్స్ బెటా. మీరందరూ కూడా ఈ విధంగా మీ జీవితాల్లో ముందుకు వెళితే మాకు చాలా సంతోషం. ఇంతకుముందు మన రమేష్ సార్ అన్నట్టు ఎక్కడో ఆనందం మాకు ఉండదు, మేము మనీ పెద్దగా చూడము. ఇవాళ గౌరవం గర్వంగా చెప్తున్నాను, నా స్టాఫ్ అందరూ నేనేమి చెప్పలేదు, నేను జస్ట్ బొకేస్ ఒక సన్మానం చిన్న బుక్ ఇద్దాం పిల్లలకి అన్న. లేదు మేడం వద్దు, మనం క్యాష్ ఇన్సెంటివ్ ఇద్దాము. ఓకే మీరు వెయ్యి పెట్టండి, నేను రెండు వేలు పెడతా. ఆ విధంగా ఒకరినొకరము ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే యాజ్ అ టీమ్గా. సో ఎప్పుడు కూడా టీం వర్క్ అనేటువంటిది చాలా చాలా అవసరము. సో ఈ టీం వర్క్ని ఇదే ఇదే విధంగా నాకు అందిస్తారని, సహాయ సహకారాలు అందిస్తారని, అదేవిధంగా పాత్రికేయ మిత్రులు నా వెంట ఉంటారని, మా నా ప్రియమైనటువంటి విద్యార్థిని విద్యార్థులు ఫస్ట్ ఇయర్ వాళ్ళు బాగా చదవాలి, సెకండ్ ఇయర్ వాళ్ళు మీ అన్ తమ్ముళ్లను చెల్లెలను తీసుకొచ్చి ఈ కాలేజీలో జాయిన్ చేయాలి. ఎందుకంటే నా స్వార్థం నాకుంది కదా.
సో మీరు కూడా మీ తమ్ముళ్ళని చెల్లెళ్ళని తీసుకురండి. కళాశాల అభ్యున్నతి కోసం మనం అందరం పాటుపడదాము. ఇక నా కళాశాలలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, పాత్రికేయ మిత్రులు ఉన్నారు కాబట్టి చెప్తున్నాను. పర్టికులర్లీ ఈ గ్రౌండ్, ఈ ఈ రకమైనటువంటి ఈ వాతావరణంలో ఒక కళాశాల మనుగడ కావడం చాలా చాలా కష్టం. మధ్యాహ్నం క్లాసులు అవుతూ ఉంటాయి, ఆ బయట వెనక కూర్చొని, బయట ముందరే ముందరే కూర్చొని బా డిక్కీ ఓపెన్ చేస్తారు, అందులోకెళ్ళి బాటిల్స్ తీస్తారు, గ్లాసులు పెట్టుకుంటారు, తాగుతూ ఉంటారు. ఎంతటి ఘోరమైనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితి పోవాలి అంటే సొసైటీ బయ బయటికి రావాలి. యాజ్ ఎ ఇండివిజువల్స్ ఏమీ చేయలేము, బట్ సొసైటీ పరంగా మనము మన అఫీషియల్స్ నుంచి కావచ్చు, పౌర సమాజం నుంచి కావచ్చు, మనకు ఒక వెన్ను తట్టి ప్రోత్సహించినట్లయితే, మనం ఒక కాంపౌండ్ వాళ్ళు కట్టుకున్నట్టయితే దీనికి ఒక ఒక కళాశాల అనేటువంటి భావన దీనికి కలుగుతుంది. సో ఇదే విధంగా నా సెకండ్ ఇయర్ పిల్లలకి నేను కొంచెం గిల్టీ ఫీల్ అవుతున్న బెట్ట మీకు యాన్యువల్ డే చేయలేకపోయాను, కారణం ఇదే, ఇంకా వేరే కారణం ఏమీ లేదు. ఈ కారణం చేత మనం ఏమన్నా అవుతే రేపొద్దున మనం చాలా ఫేస్ ఇష్యూస్ ఫేస్ చేయాల్సి వస్తుంది. సో నెక్స్ట్ ఇయర్కి మనకి బిల్డింగ్ వచ్చినట్టయితే మనం అన్నీ కూడా ఫ్రెషర్స్ యాన్యువల్ డేలు యాజ్ యూజువల్గా పెట్టుకుందాము. ఆ బిల్డింగ్ తొందరగా రావాలని, ఆ గవర్నమెంట్ తొందరగా ఆ బడ్జెట్ అనేది శాంక్షన్ చేసినట్టయితే ఆ బిల్డింగ్ మనకు వస్తుంది. ఆ తర్వాత మన ప్రోగ్రాంలన్నీ నిరంతరాయంగా మనం జరుపుకోవచ్చు. సో ఇంత ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్గా కావడం, దీని అంతటికీ వెనుదన్నైనటువంటి నా లెక్చరర్లకి మరి ఒకసారి నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ, పిల్లలందరినీ ఆశీర్వదిస్తూ, చాలా బాగా చేయాలని ఆశీర్వదిస్తూ పాత్రికేయ మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.
మీరు రిజల్ట్ చూడగానే ఎలా ఫీల్ అయ్యారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎంత తక్కువ మార్క్స్ వస్తాయో అని అనుకున్నా. అంటే నేను ఇంతకుముందు టెన్త్ క్లాస్ వరకు ప్రైవేట్లో చదువుకున్నాను అనమాట. నాకు గవర్నమెంట్ గురించి తెలీదు, అంటే రూమర్స్ ఉంటాయి బయట, కానీ నేను దాన్ని కూడా నమ్మలేదు అసలు. ఎలా ఉంటుందో మనం ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తేనే తెలుస్తుంది కదా అని ఇక్కడికి వచ్చిన తర్వాత అర్థమైంది. మన ఓన్ ఇంట్రెస్ట్ ఉంటే మనకి ఫెసిలిటీస్ గురించి ఆలోచించడం అసలు అవసరమే లేదు. మనం ఉండేది జస్ట్ టూ ఇయర్స్ కాబట్టి మనము మన లెక్చరర్స్ బాగా ఉంటే వాళ్ళ నుంచి మనం బాగా గెయిన్ చేసి మన హార్డ్ వర్క్ చేస్తే మనకి మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అదొక్కటే నాకు అర్థమైంది.
మీరు చదువుకున్నప్పుడు సపరేట్గా ఒక టైం టేబుల్ ఏమైనా ఫాలో అయ్యేవాళ్ళ?
యాక్చువల్లీ నాకు టైం టేబుల్ ఫాలో అయ్యేంత అవసరం కూడా లేదనిపించింది. అంత బాగా చెప్పారు లెక్చరర్స్. అంటే ఎలా అంటే వాళ్ళు రెగ్యులర్గా కొన్ని క్వశ్చన్స్ అని, అంటే వాళ్ళు రెగ్యులర్గా లైన్ వైజ్గా వాళ్ళు లెసన్ వైజ్ కొన్ని ఇట్లా నేర్పించిర్రు అనమాట. మనకి నేర్పించి కొన్ని టెస్ట్ పెట్టడం అలా చేసిర్రు. నాకు వాళ్ళ అరేంజ్మెంట్ని చూస్తే నాకు అసలు టైం టేబులే అవసరం లేదని అనిపించింది. నేను కి ఇంట్లో చాలా తక్కువ చదువుతుండే, ఇక్కడనే ఎక్కువ చదువుతుండే. ఎందుకంటే మన లెక్చరర్స్ ఉంటారు, మనకి ఎలాంటి డౌట్స్ ఉన్నా మనం ఇక్కడే క్లారిఫై చేసుకోవచ్చు, టైం వేస్ట్ చేయొద్దు మెయిన్.
మీ కాలేజ్లో ఎలాంటి సపోర్ట్ ఉండేది చదువుకోవడానికి?
చదువుకోవడానికి అంటే ఇప్పుడు ఏమైనా ఖాళీ టైం, సపోజ్ లెక్చరర్ ఎవరైనా రాలేదు, మా ప్రిన్సిపల్ మ్యామ్ వస్తుండే, వచ్చి స్టడీ అవర్స్ లాగా ఇట్లా దూరం దూరం కూర్చోబెట్టి చదివిస్తుండే మాకు. మళ్ళీ పర్టికులర్గా చెప్తుండే, మీరు ఈ సబ్జెక్ట్ ఇది చదవండి, ఇది అయిపోయిన తర్వాత ఇది చదవండి అని. ఇట్లా మేము ఒక మా ప్రిన్సిపల్ మ్యామ్ మాకు ఒక గైడెన్స్ ఇచ్చిర్రు అనమాట. మనం రోజుకి ఇలా చదివి ఇలా చేయాలని నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్, అది చాలా హెల్ప్ అయింది. దానివల్ల మేము బంచ్ ఆఫ్ క్వశ్చన్స్ తక్కువ టైంలో ఎక్కువ కవర్ చేసినాం అనమాట.
ఓకే, మీరు చదువుతున్నప్పుడు ఇంకా ఇంటి దగ్గర కూడా ఉంటాయి కదా కొన్ని, ఇంటి దగ్గర ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఇక్కడ కాలేజ్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ వాటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ ఎలా ర్యాంక్ సాధించారు?
యాక్చువల్లీ మా ఇంట్లో చాలా ప్రాబ్లం. మెయిన్ నేను ఇక్కడ జాయిన్ అవ్వడానికి రీజన్ ఏంటంటే ఫినాన్షియల్ ప్రాబ్లం. అండ్ మా ఇంట్లో కూడా చాలా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, చాలా ప్రాబ్లమ్స్ ఉండే. నేను ఆ ప్రాబ్లమ్స్ వల్ల నేను ఎక్కడ ఇక్కడ నా స్టడీ ఎఫెక్ట్ పడుతుందేమో అని ఆలోచించిన. కానీ నేను ఇంట్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా నాకు ఇక్కడికి రాగానే ఈ లెక్చరర్స్ ఎలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసిరంటే అసలు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అవి మొత్తం మర్చిపోయి ఇక్కడిది ఇక్కడ అక్కడిది అక్కడ అన్నట్టు చేసేసిర్రు అనమాట.
మీరు ఈ ర్యాంక్ సాధించడానికి ఇన్స్పిరేషన్ ఎవరు మీకు?
అందరూ ఇన్స్పిరేషనే నాకు. ప్రతి ఒక్క లెక్చరర్ నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన ప్రతి ఒక్క సబ్జెక్ట్, ప్రతి ఒక్క లెక్చరర్. ఇక్కడ మెయిన్ లెక్చరర్స్ స్ట్రిక్ట్గా టీచర్స్ని చూడగానే భయపడడం అలాంటివి కాకుండా వాళ్ళు అలాంటివి కాకుండా వాళ్ళు బాగా ఏమంటారు ఎంకరేజ్ చేసేవాళ్ళు అనమాట.
ఓకే, మీరు తర్వాత ఏం చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఇంటర్లో కాలేజ్ టాపర్ అయ్యారు, నెక్స్ట్ ఏం చేస్తాను అనుకుంటున్నారు?
నాకు యాక్చువల్లీ మెయిన్గా ఒక్కటి అని లేదు, నాకు మల్టిపుల్ ఇంట్రెస్ట్ ఉన్నాయి. కానీ నాకు వచ్చిన ర్యాంక్ని బట్టి, నాకు వచ్చిన మార్క్స్ని బట్టి ఏది చూస్ చేసుకోవాలని ఆలోచిస్తున్నా. నాకు బీఎస్సీ నర్సింగ్ పైన ఇంట్రెస్ట్ ఉంది, ఇంకా అగ్రికల్చర్ మెయిన్. కాకపోతే అగ్రికల్చర్కి కొంచెం ఇబ్బంది అవుతుంది అని టాక్ నాకు విన్నా అనమాట. కానీ ట్రై చేస్తాను నేను అగ్రికల్చర్లో అయినా నర్సింగ్లో అయినా.
Yes, you can do it, you can do it. ఇప్పుడు మీ స్టూడెంట్స్ ఎవరైనా జాయిన్ అవ్వాలంటే ఈ కాలేజ్లో, ఇంకా నెక్స్ట్ బ్యాచెస్ జాయిన్ అవ్వాలంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు? ఈ కాలేజ్లో ఎందుకు జాయిన్ అవ్వాలి?
మెయిన్గా ఏం చెప్తానంటే మీరు ఫెసిలిటీస్ గురించి ఆలోచించొద్దు. మనం ఉండేది టూ ఇయర్స్ మాత్రమే కాబట్టి మన లెక్చరర్స్ చాలా బాగున్నారు. ఇంకా ప్రిన్సిపల్ మ్యామ్ కూడా ఈ కాలేజ్ని చాలా బాగా నడిపిస్తారనమాట. కొద్దిగా కూడా టైం వేస్ట్ చేయకుండా మనం లెక్చరర్స్ చెప్పినవి వినుకుంటూ రెగ్యులర్గా వాళ్ళు చెప్పినట్టు మనం చదివితే చాలు, మనకి ఇంట్లో చదవడం కూడా అవసరమే లేదు.
ఈ ర్యాంక్ సాధించడానికి డిసిప్లిన్ అనేది ఎంత ముఖ్యం అనుకుంటున్నారు?
చాలా ముఖ్యం. మనం డిసిప్లైన్గా ఉండి, నాకు ఏది ఫాలో అవ్వాలనిపిస్తుంది అంటే talk less, listen more and gain more. మనం సైలెంట్గా ఉండి మన నాలెడ్జ్ని యూజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఎంత సైలెంట్గా ఉంటే మనకి అంత బాగా అనిపిస్తుంది.
మీరు ఇప్పుడు ఒక రోల్ మోడల్గా మీ స్టూడెంట్స్కి, అంటే ఇక్కడ జాయిన్ అవుతున్న స్టూడెంట్స్కి కానీ ఇంకా నెక్స్ట్ బ్యాచెస్కి కానీ మీరు ఒక రోల్ మోడల్ అవుతారు అనుకుంటున్నారా?
రోల్ మోడల్ అంటే వాళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తే మాత్రం ఓకే, ఈమె ఈమె ఒపీనియన్ని బట్టి ఓకే ఇలా ఉంది కాబట్టి మేము కూడా ట్రై చేయాలి అని వాళ్ళు అనుకోవాలి. Thank you.
College second వచ్చారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఇక్కడ ఇది గవర్నమెంట్ కాలేజ్ అన్న ఒక ఫీలింగ్ బయట వాళ్ళకి పోయేటట్టుగా ఇంకా రానున్న వాళ్ళు చేయాలని అనుకుంటున్నాను. ఎందుకంటే గవర్నమెంట్ అంటే చాలామందికి బ్యాడ్ ఒపీనియన్ ఉండొచ్చు, కానీ ఇక్కడ అట్లాంటిది ఇంకా రానున్న రోజుల్లో పోవాలి అని చెప్పని అనుకుంటున్నాం. ఆల్రెడీ అలా ఏం లేదు. గవర్నమెంట్ అంటే మీరు అలా ఫీల్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇక్కడ ప్రతి సబ్జెక్ట్కి వెల్ ఎక్స్పీరియన్స్ టీచర్స్ ఉన్నారు. ఇక్కడికి రా ఇక్కడికి వచ్చిన వాళ్ళు లక్కీ అని అనుకోవాలి. ఎందుకంటే చదువుకునే వాళ్ళు చాలామంది ఉంటారు, వాళ్ళు సఫర్ అవుతుంటారు ఫీజు కట్టలేక ఇట్లా. కానీ ఈ కాలేజ్లో వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ర్యాంక్ కొట్టుకొనే వెళ్తారు అని నాకు చాలా నమ్మకం ఉంది. ఇక్కడికి ఈ కాలేజ్కి వచ్చి నేను చదువుకున్నందుకు నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
మీకు ఈ స్టూడెంట్స్ ఉంటారు కదా, మిగతా స్టూడెంట్స్ అంతా ఇక్కడ జాయిన్ అవ్వాలంటే వాళ్ళకి ఏం చెప్తారు కొత్తగా వచ్చే వాళ్ళకి?
ఇక్కడ కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకునే వాళ్ళకి నేను చెప్పేది ఒక్కటే, మీకు చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఒక్కటి ఉండాలి. ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద మీరు ఫోకస్ చే చేయొద్దు. అండ్ ఇక్కడ మీరు మీరు కావాలంటే మీకు గేమ్స్, యాక్టివిటీస్ చాలానే ఉంటాయి. కానీ ఈ కాలేజ్లో చేయమన్నప్పుడే చేయాలి అని ఉండాలి. అంటే ఇంకా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ప్రతి ఒక్కరు చదువుకోవాలనే ఉద్దేశంతోనే రావాలని నేను మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళకి మాత్రం, చదువుకోవాలనుకున్న వాళ్ళకి ర్యాంక్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది ఇక్కడ అని నా నమ్మకం.
మీరు కాలేజ్లో ర్యాంక్ సాధించారు కదా, మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు ఇన్స్పిరేషన్ మా టీచర్స్. మా టీచర్స్ చెప్పే చదువు అండ్ వాళ్ళు చెప్పే మాటలు. ఇక్కడ టీచర్స్ ఏ విధంగా కూడా మమ్మల్ని ఖాళీగా ఉంచరు. ఏ ఏ నిమిషం ఖాళీగా ఉందని తెలిసినప్పటికీ వాళ్ళు వెంటనే క్లాసెస్కి వచ్చి చదువుకోండి, మీకు ఏమైనా వర్క్స్ ఉన్నాయా, లేకపోతే క్లాసెస్ చెప్పనా అని వాళ్ళే అడుగుతారు. ఇది చాలా హ్యాపీ మూమెంట్ అని ఫీల్ అవ్వాలి.
హాయ్ శ్రీకాంత్, మీరు ఏ గ్రూప్ తీసుకున్నారు?
అకు నాది first year accounts vocational subject.
Okay, కాలేజ్లో మంచి గ్రేడింగ్ వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ ఇక్కడే కదా? ఓకే, మీరు ఎక్కువ రిజల్ట్ తెచ్చుకోవడానికి గల రీజన్ ఏమైనా?
కల రీజన్ అంటే నాకు వచ్చేటప్పుడు ఒక ఇంగ్లీష్ లాంగ్వేజ్ రాదు, ఇంగ్లీష్ తెలుగు రాదు, ఏం రాదు, సబ్జెక్ట్ కూడా రాదు. సో నాకు సరిగా సబ్జెక్ట్ కూడా రాదు. ఇక్కడ వచ్చి సార్ వాళ్ళ గైడెన్స్తో వాళ్ళు నాన్ స్టాప్ నేను ఒక డుమ్మలు కూడా కొట్టకుండా కాలేజ్కి వచ్చినాను. వాళ్ళు చెప్పే పాఠాలు కానీ వాళ్ళు చెప్పే గైడెన్స్ కానీ మంచిగా విని మంచిగా ఫాలో అయ్యి మంచిగా వాళ్ళ చెప్పిన మాట విని ఇక్కడికి ఈ మార్కులు రావడానికి కారణం మా సార్ వాళ్ళే. వారు చేసే ఫోర్స్ వల్ల ఇది ఇన్ని చేసిన నేను అంతే.
ప్రిపేర్ అవుతున్న టైంలో ఎలాంటి షెడ్యూల్ యూజ్ చేసేవారు?
ప్రిపేర్ అవుతున్న టైంలో ఏం లేదు, మార్నింగ్ లేచి ఒక ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్, మధ్యలో అంతే ఒక వన్ అవర్ ఎక్కువ జిమ్కి జిమ్ పార్టిసిపేట్ చేస్తాను అంతే అంతే. నాకు
ఎగ్జామ్స్ అంటే ఎలా అయినా కొంచెం స్ట్రెస్ ఉంటుంది, దీన్నని ఎలా ఎంత ఎలా మేనేజ్ చేసేవారు?
స్ట్రెస్ అనేది ఏం లేకుండే, ఎందుకంటే నేను ఫుల్ ప్రిపేర్ అయ్యి వచ్చేవాడిని, కాన్ఫిడెంట్తో వచ్చేవాడిని, మంచిగా హ్యాపీనెస్తో ఎంజాయ్ ఎగ్జామ్ అనేది ఎంజాయ్ చేద్దామని వచ్చేవాడిని, మంచి క్వశ్చన్స్ ఎంజాయ్ చేస్తూ రాయడం అలా అలా వచ్చేవాడిని.
ఓకే, తర్వాత నెక్స్ట్ జాయిన్ అయ్యే మీ స్టూడెంట్స్కి, ఇక్కడ కాలేజ్లో జాయిన్ అయ్యే స్టూడెంట్స్కి ఎలాంటి గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? వాళ్ళు మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకోవాలంటే ఇంకా ఎట్లా, ఎలాంటి డిసిప్లిన్తో ఉండాలి, ఎట్లా ప్రిపేర్ అవ్వాలి, టిప్స్ చెప్పండి.
సో ఇప్పుడు నాతో పాటు కూడా ఇప్పుడు నేను ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్లో ఇప్పుడు నేను సెకండ్ ఇయర్, ఇప్పుడు నాతో పాటు ఇంకా వేరే వాళ్ళు కూడా జాయిన్ అవ్వాలి అంటే ఇప్పుడు ఏం లేదు, నాన్ స్టాప్ కాలేజ్కి రావాలి, చెప్పిన సార్ వాళ్ళు చెప్పిన మాటలు వినాలి, కాలేజ్లో బంక్ కొట్టకుండా, హాలిడేస్ ఎక్కువ హాలిడేస్ పెట్టకుండా, కాలేజ్లో వచ్చే లెసన్స్ మంచి విని మంచిగా గైడెన్స్ చేసి మంచి డిసిప్లిన్ మెయింటైన్ చేస్తే చదువు ఆటోమేటిక్ అదే వస్తుంది.
కాలేజ్లో ఎక్స్ట్రా కరికులర్ యాక్టిస్ యాక్టివిటీస్ పైన ఏమైనా కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళ? స్పోర్ట్స్ లాంటివి లేదా కల్చరల్ ఈవెంట్స్ ఏమైనా?
లేదు, నేను రెండు ఇంటర్ సొసైటీ నేషనల్స్ ఆడినా కబడ్డీ.
అంటే కాలేజ్ వాళ్ళు కండక్ట్ చేయడం వల్ల.
లేదు, కాలేజ్లో అయితే ఏం రా ఏం ఆడలేదు. స్కూల్లో అయితే రెండు ఇంటర్ సొసైటీ నేషనల్స్ ఆడినా కబడ్డీ, నాలుగు స్టేట్లు ఆడినా. సో ఇప్పుడు సాటర్డే డైలీ సాటర్డే సాటర్డే ఇక్కడ స్పోర్ట్స్ ఉంటుంది, స్పోర్ట్స్ ఎంజాయ్ చేస్తాం మనం.
Okay, thank you, all the best. మంచి మార్క్స్ తెచ్చుకున్నారు ఇంటర్లో, ఇప్పుడు ఎలా ఫీల్ అవుతున్నారు మీరు?
ఆ! బానే వచ్చినాయి.
ఈ రిజల్ట్ చూడగానే ఎలా అనిపించింది?
నేను చాలా ప్రౌడ్‌గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఇది ఒక గవర్నమెంట్ కాలేజ్. సో, ఇందులో లెక్చరర్స్ అక్క బాగా ఉండరు అని ఒక టాక్ ఉంది. కాకపోతే కానీ అట్లా లేదు మా కాలేజ్‌లో అన్ని ఫ్యాకల్టీస్ ఉన్నాయి. మాకు కావాల్సినవన్నీ ప్రొవైడ్ చేసినారు. దాంతో పాటు మాకు చాలా నాలెడ్జ్ ఇచ్చినారు. సో, వాళ్ళ సపోర్ట్ వల్ల, వాళ్ళ ఎంకరేజ్‌మెంట్ వల్ల, వాళ్ళ గైడెన్స్ వల్ల నేను చాలా బాగా మార్క్స్ గెయిన్ చేసినాను.
మీరు రెగ్యులర్గా కాలేజ్కి వస్తూ ఉంటారు కదా, కాలేజ్లో ఎలా ఉండేది కల్చర్ మొత్తం, ఇక్కడ ఎడ్యుకేషన్ కానీ అంతా?
ఆ! సో, లైక్ రెగ్యులర్‌గా రెగ్యులర్‌గా అయితే వస్తా నేను. ఆహ్, మాకు రోజు ఏంది, మాకు ఏదో ఒక కొత్త లెసన్ చెప్పడం కానీ, మాకు రోజు టెస్ట్ పెడతారు. సో దానివల్ల నేను మంచి మార్క్స్ తెచ్చుకున్నాను.
ఓకే, జూనియర్స్ ఉంటారు కదా, మీ జూనియర్స్ వాళ్ళు ఇంకా కాలేజ్లో జాయిన్ అవ్వడానికి మీరు ఏం రిఫర్ చేస్తారు? అంటే ఇక్కడ రావడానికి రీజన్ ఏంటి? ఇంకా వాళ్ళు రావాలి అంటే ఈ రీజన్ చూసి రావాలి అంటే ఏం చెప్తారు?
అంటే ఇక్కడ ఫ్యాక లెక్చరర్స్ చాలా ఎక్స్పీరియన్స్డ్ అండ్ ఇక్కడ చాలా ఫ్రీడమ్ ఉంటుంది కంపేర్ టు కార్పొరేట్ కాలేజెస్. మమ్మల్ని ఇక్కడ ఫ్రీ బర్డ్స్ లాగా వదిలేస్తారు. అట్లా అని చెప్పి స్టడీలో డిస్ డిసెంకరేజ్ చేయరు, అక్కడ కూడా ఎంకరేజ్ చేస్తారు. సో ఫ్యాకల్టీని, లెక్చరర్స్ని చూసి వాళ్ళని రమ్మని చెప్తాను.
హాయ్ యశస్విని, ఫస్ట్ ఇయర్లో ర్యాంక్ సాధించారు కదా, ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
హాయ్.
రిజల్ట్ చూడగానే ఎలా అనిపించింది?
సో రిజల్ట్ చూడగానే అయితే ఒక తెలియని feeling, emotion and happiness. Actually proudness అనేది నాకు వచ్చిన ఈ ర్యాంక్ వల్ల వచ్చింది కాదు. సో ల్యాప్టాప్ స్క్రీన్లో ఆ ర్యాంక్ చూడంగానే మా మమ్మీ ఐస్ ఉన్నాయి చూడు, ఒక టెన్ మినిట్స్ ఆ ఐస్లో ఒక తెలియని ఫీల్ ఉంది, ఒక హ్యాపీనెస్ ఉంది. ఆ ఫీల్ ఆ టెన్ మినిట్స్ ఫీల్ కోసం నేను ఇయర్ మొత్తం కష్టపడ్డ తప్పులేదు అనిపించింది. సో నాకు చాలా హ్యాపీ అండ్ ప్రౌడ్ అనిపించింది, ఎందుకంటే మా మమ్మీ మా పేరెంట్స్ చాలా ప్రౌడ్ ఫీల్ అయ్యారు కాబట్టి.
కార్పొరేట్ కాలేజ్లో జాయిన్ అవ్వడం అనేది ఒక మ్యాటర్ ఏం కాదు. అలాంటిది గవర్నమెంట్ కాలేజ్లో వచ్చి సరూర్ నగర్ కాలేజ్లో గవర్నమెంట్ కాలేజ్లో జాయిన్ అవ్వడానికి రీజన్ ఏమైనా ఉందా?
రీజన్ ఏంటంటే ఫస్ట్ యాక్చువల్లీ నేను గవర్నమెంట్ కాలేజెస్, స్కూల్స్ పెద్దగా మంచిగా చెప్పరు, like most of the time అదే టాక్ ఉంటుంది. బట్ నేను ఎయిత్ వరకు ప్రైవేటే, నైన్త్ టెన్త్లో అన్ఎక్స్పెక్టెడ్ షిఫ్టింగ్ వల్ల అప్పుడు ఏ స్కూల్స్ ఓపెన్ లేకపోయేసరికి గవర్నమెంట్ స్కూల్. దాని తర్వాత నాకు అర్థమైంది గవర్నమెంట్లో అనేవాళ్ళు నిజంగా చాలా బాగుంటారు, బట్ లేనిపోని ఒక రకమైన రూమర్స్ వల్ల వాళ్ళు మంచిగా ఉండరు అని అంటది. మేబీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు, but teaching and more over ప్రైవేట్లో కంటే గవర్నమెంట్లో ఎక్స్పీరియన్స్ చాలా ఉంటుంది. మనం కరెక్ట్ టీచర్ని ఫైండ్ చేసి వాళ్ళ దగ్గర నుంచి గైడెన్స్ తీసుకోవాలి. అండ్ రెండోది ఇంటర్లో కూడా నేను ఎగ్జామ్ రాస్తే ఫ్రీ సీట్ వచ్చింది. So I went to the hostel, but నా హెల్త్ ఇష్యూస్ వల్ల రిటర్న్ రావాల్సి వచ్చింది. Then ప్రైవేట్లో సీట్స్ అంత అవైలబుల్ లేదు, అండ్ ఒకవేళ సీట్ అవైలబుల్ ఉన్నా I felt why not try this. ఎందుకంటే మా వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు ఎప్పుడు ఒకటే అంటారు, ఇప్పుడు చదువుకునేట వాళ్ళు ఎక్కడైనా చదువుకుంటారు అని. So if I want to study, I will study here, there, everywhere. So they gave me like why not try this అని వాళ్ళు ఒకటి ఒక ఎక్స్పెరిమెంట్ అనుకోవచ్చు ఇది. So I'm very happy that I got this results.
Okay, me juniors ఇంకా ఇక్కడ జాయిన్ అవ్వాలి అంటే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
జూనియర్స్ జాయిన్ అవ్వాలంటే ఏం లేదు, కాలేజ్ అయితే మంచిగా ఉంటుంది. ఒకవేళ మీరు పాష్ లైక్ ఒక ఫ్యాషనబుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాటిని ప్రిఫర్ చేస్తే మొత్తం అది ఎలా ఉంటుందంటే పైన మొత్తం చూడడానికి చాలా బాగుంటుంది, రిచ్ కాలేజెస్, ఏసీస్, కండిషనింగ్ అట్లా. బట్ లోపల ఎంత మంచి కాలేజ్లో చదివినా, ఎంత ఫీజు పెట్టినా the matter is the results are the matter. So ఒకవేళ మీరు ఈ కాలేజ్లో జాయిన్ అయితే maybe I'm not guarantee that this infrastructure they like, but infrastructure కోసం అయితే టూ ఇయర్స్ చదవట్లేదు కదా. సో ఒకవేళ మీరు ర్యాంక్ గెయిన్ చేసి మంచిగా మీ కెరియర్ని డెవలప్ చేసుకోవాలి. ఇక్కడ ఓన్లీ ఇంకా ఈ మెయిన్ కాలేజ్లో ప్రతి టీచర్ మా బైపీసీకి వచ్చే సార్స్ అండ్ టీచర్స్ కాదు, వేరే సిఈసి టీచర్స్ని అడిగినా ఇస్తారు. ఇక్కడ ఓన్లీ లైక్ ఈ సబ్జెక్ట్ అట్లా చదువుకోండి, ఆ సబ్జెక్ట్ ఇట్లా చదువుకోండి కాదు, మీ ఇష్టాన్ని, మీ ఇంట్రెస్ట్. ఇప్పుడు అందరూ సైన్స్ తీసుకున్న సైన్స్లో కొంతమందికి టెక్నాలజీ ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి సైన్స్లోనే లైక్ సర్జరీస్, కొంతమందికి అగ్రికల్చర్. ఇలా వాళ్ళు క్లియర్ వాళ్ళు మన ఇంట్రెస్ట్ని తెలుసుకుని ఏ దారిలో like for this you need to take EAMCET, for this you need to take NEET అని ఒక గైడెన్స్ ఇస్తారు. So that is very important for your career and they give you a lot of information and what that takes you higher to the next position. They give you all the guidance that is required for your career. So I'm really happy that I joined this college.
Inter ఫలితాల్లో మీ స్టూడెంట్స్ అద్భుతమైన ఫలితాలు సాధించారు కదా, దీనికి కారణాలు ఏమై ఉంటాయండి?
దీనికి ముఖ్యమైనటువంటి కారణము పిల్లల్లో ఉన్నటువంటి క్రమశిక్షణ, అదేవిధంగా మా అధ్యాపక బృందం చేసినటువంటి కఠోర శ్రమ, మా కమిషనర్ గారు ఇచ్చినటువంటి నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్ని యాజ్ it ఈజ్గా మేము ఇంప్లిమెంట్ చేయడము, అదేవిధంగా పిల్లలకు ఉన్నటువంటి ప్రతిరోజు వాళ్ళ ప్రగతిని మనం ప్రతిరోజు బేరీజు వేస్తూ ఏ విధంగా వాళ్ళని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనేటువంటి అత్యంత క్రమశిక్షణతో కూడినటువంటి విద్యాభ్యాసం వల్లనే ఇది జరిగిందిగా నేను భావిస్తూ ఉన్నాను.
ఇప్పుడు ఈ కాలేజ్ మంచి ర్యాంకే, కార్పొరేట్ కాలేజెస్తో కంపేర్ చేస్తే దానికి పోటీగా కూడా ఈ కాలేజ్ నిలిచింది కదా. దీనికి దీనిపై ఇంకా ప్రభుత్వం కానీ లేదా ఇంకా స్టేట్ లెవెల్లో ఎలాంటి ప్రభావం పడుతుంది అంటారు దీని ఫలితాలు?
డెఫినెట్గా ఖచ్చితమైనటువంటి ఖచ్చితంగా మంచి ప్రభావం పడుతుంది. ఎందుకంటే గవర్నమెంట్ పిల్లలు దేనికి దేనికి తీసిపోరు. వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి మనం శ్రద్ధ చూపించి మంచి పరిస్థితులను కల్పించినట్లయితే చక్కగా వాళ్ళు కూడా అన్ని రంగాల్లో రాణించడానికి అవకాశం ఉంది. నా దగ్గర ఉన్నటువంటి పిల్లలు ఇంజనీరింగు, అగ్రికల్చరు, అదేవిధంగా ఫార్మసీ, నర్సింగు ఈ ఫీల్డ్ అన్నింటినీ ఎంచుకొని చక్కగా వారి యొక్క భవిష్యత్తుకు బాటలు పునాది రాళ్ళు వేసుకుంటున్నారు. చాలా సంతోషం. ఇక మాకు కొన్ని ఫిజికల్ పరిస్థితులు అనేటువంటి మాకు సరిగ్గా ఉన్నట్లయితే మేము ఇంకా మంచి రిజల్ట్ సాధించగలుగుతాం.
ఇంకా ఎలాంటి మౌలిక సదుపాయాలు అలాంటివి ఎలాంటివి కావాలని మీరు కోరుకుంటున్నారు మ్యామ్ కాలేజీకి ఇంకా విద్యార్థులు మంచిగా ప్రోత్సాహకంగా ఉండడానికి?
మా కాలే మా కళాశాలకైతే ఒక కాంపౌండ్ వాల్ అనేటువంటి చాలా చాలా అత్యంత అవసరము. అదేవిధంగా మాకు నూతన బిల్డింగ్ ఒకటి కొంచెం పెండింగ్లో ఉంది, అది బడ్జెట్ ఇష్యూస్ వల్ల అది కూడా క్లియర్ అయినట్లయితే మేము ఇంకా చక్కగా మౌలిక వసతులతో పిల్లల్ని చక్కగా పౌరులుగా తీర్చిదిద్దగలుగుతాం.
ఇంకా ఎలాంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీరు తీసుకున్నారు స్టూడెంట్స్ ఇలాంటి మంచి ర్యాంక్స్ తీసుకుని రావడానికి?
ప్రతిరోజు టైం టేబుల్, ఆ టైం టేబుల్ ప్రకారమే క్లాసెస్. ఇక ఎగ్జామ్స్ దగ్గరికి వస్తున్నప్పుడు యూనిట్ టెస్ట్లు, అదేవిధంగా హాఫ్ ఇయర్లీ పెట్టడం, ప్రిఫైనల్స్ మూడు ప్రిఫైనల్ పెట్టడము, అదేవిధంగా మా కమిషనర్ గారు ఇచ్చినటువంటి నైంటీ డేస్ యాక్షన్ ప్లాన్ని తూచ తప్పకుండా పాటించడము, వీటన్నింటి వల్ల రిజల్ట్ ఉత్తీర్ణత శాతం బాగా పెరిగిందిగా నేను భావిస్తున్నాను.
ఇప్పటి వరకు స్టూడెంట్స్ ఎలా ఉండేవారు మేడం? అంటే పర్సంటేజ్, వీళ్ళు అటెండెన్స్ పర్సంటేజ్ ఎలా ఉండేది? వచ్చే జాయిన్ అయ్యే స్టూడెంట్స్ కూడా ఫుల్ ఉండేవాళ్ళ లేదంటే అడ్మిషన్స్ ఖాళీ ఉండేవా? ఇప్పుడు నెక్స్ట్ ఎలా ఉంటాయి? ఈ రిజల్ట్ వల్ల ఇంకా పెరిగే అవకాశం ఉందా?
ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంది.
గత సంవత్సరం ఎవరైతే పిల్లలు రెగ్యులర్గా కాలేజీకి రావడం జరిగిందో మంచి ఉత్తీర్ణత శాతంతో మెరుగైన ఫలితాలను అందించారు. ఇక ఈ రకమైనటువంటి కార్యక్రమాలు మనం చేయడం వల్ల పిల్లలకు కొంచెం ప్రోత్సాహంగా ఉంటుంది, వాళ్ళు కూడా ఎంకరేజ్గా భావిస్తూ ఇక కళాశాల యొక్క ఉత్తీర్ణత శాతం పెంచడం, అదేవిధంగా హాజరు శాతం కూడా పెరుగుద్దని నేను భావిస్తున్నాను.
ఇప్పుడు మన సరూర్ నగర్ కాలేజ్కి స్టూడెంట్స్ ఎందుకు వచ్చి జాయిన్ అవ్వాలి, ఒక రీజన్ చెప్పు.
చక్కటి ఇరవై సంవత్సరాలకు పైబడి ఉన్నటువంటి అధ్యాపకులు, వారి యొక్క నైపుణ్యాలు, సుహృద్భావ వాతావరణంలో తరగతి గదులు నిర్వహించడం, ఇది మా యొక్క.